శ్రీ జ్ఞానపరశునాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర వాయులింగేశ్వర స్వామివారిని housing department special chief secretary Ajay Jain దర్శించుకున్నారు. ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లను చేశారు. బుధవారం కుటుంబ సమేతంగా శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దర్శనానికి విచ్చేసిన వీరిని ఆలయ అధికారులు సాదరంగా ఆహ్వానించి అంతరాలయ దర్శనం, ఆశీర్వచనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ప్రోటోకాల్ ఏఈఓ మోహన్, ఆలయ ఏఈఓ విద్యాసాగర్, ఆలయ పర్యవేక్షకులు నాగభూషణం, ఇన్స్పెక్టర్ సుదర్శన్, ఏపీఆర్ఓ రవి, స్థానిక టూరిజం మేనేజర్ అశోక్ మరియు స్థానిక హౌసింగ్ డిపార్ట్మెంట్ సిబ్బంది పాల్గొన్నారు.
భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. జ్ఞానప్రసూనాం అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అనుగ్రహ ప్రసాద.
సైడ్ పోవాలండి. సార్ కొంచెం తీస్తాను ఒకసారి ఫోటో.